నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు. ఉప్పల్ నియోజకవర్గం డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ పరిధిలో బూత్ నెంబర్ 76 అధ్యక్షులు సిద్దూరి సంపత్రావు ఆధ్వర్యంలో జరిగిన పండిత్ దీన్ దయాళ్ జయంతి వేడుకలు. రామ్కీ సంస్థ వాహనం ఢీకొట్టడంతో తిమ్మాయిపల్లి మాజీ సర్పంచ్ కందాడి అమరేందర్ రెడ్డి మృతి, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆందోళన. టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఘట్కేసర్ రైతు సేవా సహకార సంఘం 44వ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. జీహెచ్ఎంసీ ఉన్నతాధికారుల ఆదేశాలతో అక్రమ ఫుట్పాత్లను తొలగిస్తున్న కాప్రా టౌన్ ప్లానింగ్ అధికారులను దూషిస్తూ విధులకు ఆటంకం కలిగించిన దౌర్జన్యానికి పాల్పడ్డ వారిపై నాచారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగిన టీయూడబ్ల్యూజే యూనియన్ సమావేశంలో ఇళ్ల స్థలం విషయంపై దరఖాస్తులు స్వీకరించారు. ప్రతి జర్నలిస్టు ఒకే యూనియన్లో ఉండాలని కమిటీ పెద్దలు అన్నారు. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైదరాబాద్ నగరంలో తమ ప్రభుత్వం హయాంలో ప్రారంభించిన ఈపీలను సందర్శించి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఎస్ఎస్జిడి రిక్రూట్మెంట్ 2025 ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. మొత్తం ఖాళీలు 39,481. విద్యార్హత 10వ తరగతి. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ 14. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాకు సిబ్బంది కొరత లేకుండా 169 మందిని కేటాయిస్తూ రేవంత్ రెడ్డి సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. ఇండియన్ ఆర్మీ కోసం 360 డిగ్రీల రక్షణనిచ్చే తేలికైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ని ఐఐటి ఢిల్లీలోని DRDO industry academia centre of ఎక్సలెన్స్లో అభివృద్ధి చేసి రూపొందించిన డిఆర్డిఓ. బైడెన్ హయాంలో భారత్తో తమ బంధం నానాటికి బలపడుతుందని అమెరికా వెల్లడించింది. శ్వేత సౌధం రెగ్యులర్ ప్రెస్ బ్రీఫింగ్లో భాగంగా ప్రధాని మోదీ. జర్నలిస్ట్ కృష్ణ, హైదరాబాద్, తెలంగాణ.
Thank you.